ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములండి. వినే ముందర మళ్ళీ ఇంకొకసారి స్వామి అష్టోత్తరం అంటే ఏమన్నారు వాటి గురించి వివరణ ఇంకొకసారి విందామండి. ఇలా వింటూ ఉంటే స్వామి చెప్పింది ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది కదా, అందుకు మరి ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామి 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందలు పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామివారి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు స్మరించుకుందాం మనసారా. తర్వాయి నామములండి. 66వ నామము ఓం శ్రీ సాయి ప్రేమ ప్రదాయ నమః. ప్రేమను పంచిపెట్టే శ్రీ బాబావారికి నమస్కారము. దివ్యబాలుడైన సత్యం ఒకసారి ఒక పండును సృష్టించగా సత్యం అత్తయ్య అది ఏమి పండు అని అడిగింది. అప్పుడు సత్యము, దీనిని షిరిడీ నుంచి తెచ్చాను. ఈ సాయంకాలం భజనలో ఈ పండును ముక్కలు చేసి అందరికీ ప్రసాదంగా పంచుతాను అన్నాడు. అప్పుడు అత్తయ్య సత్యంతో, నాయనా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పండైనా ఇవ్వకపోతే రుచి ఎలా తెలుస్తుంది అన్నది. అప్పుడు సత్యము ఒక ఖాళీ గంపను తెప్పించి దాని అడుగున చేతితో తట్టగానే ఆ గంపంతా పండ్లతో నిండిపోయింది. సాయంకాలము భజన ఆరంభమైంది. 100 మంది భక్తులు వచ్చారు. ఆ పండ్లు సరిపోవేమోనని ఆమె ఆందోళన పడసాగింది. బాబాయే స్వయంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు పంచిపెట్టగా అందరికీ ఆ పండ్లు సరిపోయినాయి. మరొకసారి ఆమె సత్యంతో, నాయనా, నాకు బాగా నమ్మకం కలిగేలాగా ఒక చక్కని దర్శనం ఇవ్వకూడదా అని అడిగింది. బాబాకు ఆమె అంటే అభిమానం ఎక్కువ. అందుచేత బాబా ఆమెతో, అత్త, ఈ సాయంకాలము నేను నీకు నా పూర్వరూపాన్ని చూపిస్తాను అన్నాడు. ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని ఆమె ఆతృతతో ఎదురు చూడసాగింది. బాబా ఆమె కన్నులు మూసి ఒక గదిలోనికి తీసుకొని వెళ్ళి చేతులు తీసి ఇప్పుడు చూడు అనగానే అక్కడ చక్కని కాంతితో షిరిడీ సాయినాథుడు విభూతి ధారణ చేసి యోగముద్రలో కూర్చుని ఉన్నట్లు ఆమెకి దర్శనమైంది. ప్రక్కన అగరధూపములు వ్యాపిస్తున్నాయి. బాబా శరీరము తేజోవంతమై దివ్య సౌరభములు వెదజల్లుతున్నది. బాబా ఆమెతో ప్రేమగా, అత్త, నీకు ఈ దర్శనం తృప్తి కలిగినదా అని అడిగాడు. ఆమె ఆ దర్శన ప్రభావం వల్ల ఆనంద పారవస్యంతో తన్మయత్వ స్థితిని పొందింది. ప్రతి పనిని భగవత్తర్పితంగా చేయండి. ప్రతి ఆలోచన భగవంతుని గురించే ఉండాలని కోరుకోండి. ప్రతి మాట భగవంతుని అపారమైన దయకు కృతజ్ఞత తెలుపుకునే మంత్రంలా పలకండి అంటారు స్వామివారు. 67వ నామం ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. అందరికీ ఇష్టమైన శ్రీ సత్యసాయినాథునికి నమస్కారము. ఒకసారి ఒక తల్లి కూతురు షిరిడీకి ప్రయాణమై వెళుతూ బెంగళూరు చేరుకున్నారు. వారు బెంగళూరులో ఉండగా అక్కడ తోటి ప్రయాణికుల సంభాషణలో షిరిడీ సాయిబాబాయే సత్యసాయి బాబాగా అవతరించి ఉన్నారని విన్నారు. వారు అక్కడి నుంచి ప్రశాంతి నిలయం వచ్చారు. కొద్ది రోజులు నిలయంలో ఉన్నారు. కానీ వారికి బాబాతో మాట్లాడడం సాధ్యం కాలేదు. చివరకు వారు బయలుదేరవలసి వచ్చిన రోజు వచ్చింది. అప్పుడు వారు మందిరం ముందు నిలబడి బాబాకు నమస్కరించుకొని వెళ్ళి వస్తామని బాబాను వేడుకుంటున్నారు. ఆ సమయంలో మేడ మీద ఉన్న బాబా కస్తూరి గారిని పిలిచి కొన్ని విభూది పొట్లాలు ఇచ్చి, క్రింద తల్లి కూతురు ఉన్నారు, వీటిని వారికి, వారు నాకు ఇవ్వాలని ఒక నూతన వస్త్రం తీసుకువచ్చారు, దానిని నా ప్రసాదంగా ఇంటికి తీసుకువెళ్ళమని వారితో చెప్పు అన్నారు. కస్తూరి గారు వచ్చి వారికి విభూది పొట్లాలు ఇచ్చి బాబా చెప్పమన్న విషయం చెప్పారు. ఆ తల్లి కూతుళ్ళు ఆశ్చర్యంతో ఆనందభరితులయ్యారు. షిరిడీకి వెళ్ళే భక్తులు షిరిడీ బాబా సమాధి మీద కప్పడానికి ఒక నూతన వస్త్రం తీసుకువెళ్తుంటారు. అలాగే వారు కూడా షిరిడీకి వెళుతున్నాము కదా అని ఒక వస్త్రం తీసుకువెళుతున్నారు. ఎప్పుడైతే సత్యసాయి బాబా వారు నాకు ఇవ్వాలని వారు ఒక నూతన వస్త్రం తీసుకువచ్చారు అని దానిని నా ప్రసాదంగా ఇంటికి తీసుకువెళ్ళమను అని అన్నారో, షిరిడీ బాబా తానేనని సత్యసాయి బాబా వారు నిరూపణ చేసినట్లు వారికి అనిపించింది. ఆ విధంగా వారికి బాబా పట్ల నమ్మకము మరింత దృఢమై వారికి ఎంతో ఆనందం కలిగించింది. అలా వివిధ విధాలుగా ఆనందం కలిగిస్తూ బాబా అందరికీ ఇష్టమైన వారుగా విరాజిల్లుతున్నారు.
ఎవరైనా మిమ్మల్ని దేవుడెక్కడున్నాడు అని శ్రద్ధగా అడిగితే మీరు ఏమాత్రం సంకోచించకుండా ధైర్యంగా హృదయపూర్వకంగా ప్రశాంతి నిలయంలో ఉన్నాడు అని చెప్పండి అంటారు బాబావారు. తరువాయి నామం 68వ నామం ఓం శ్రీ సాయి భక్త ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి భక్త ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి భక్త ప్రియాయ నమః. భక్తులందరికీ ఇష్టుడైన శ్రీ బాబా వారికి నమస్కారము. మైసూర్ రాష్ట్రంలోని శ్రావణ బెలగొల ప్రాంతంలోని కొత్తనఘట్ట గ్రామం నుండి ఇద్దరు బాలురు ఎలాగైనా బాబావారిని దర్శించాలనే పట్టుదలతో కొంత అప్పు చేసి పుట్టపర్తికి చేరుకున్నారు. వారిని బాబా ప్రేమతో దగ్గరికి పిలిచి వారిని సంతోషపెడుతూ, నేను మీ గ్రామమునందే ఉన్నాను, అక్కడనే నన్ను దర్శింపవచ్చును కదా, మీరు కష్టపడి ఇంత దూరం ఎందుకు వచ్చినారు అని అడిగారు. బాబా తమతో ఆ విధముగా మాట్లాడినందుకు వారెంతో ఆనందపడ్డారు. ప్రశాంతి నిలయంలో జరుగు భజనలు విని వారు కొన్ని భజన పాటలు నేర్చుకొని తమ గ్రామమునకు వచ్చి శివాలయంలో భజన కార్యక్రమమును ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామంలోని ఒక వ్యక్తి పూర్వము కాశీకి పోయి ఒక చలవరాతి శివలింగమును తీసుకుని వచ్చి ఒక ఆలయమును నిర్మించి అందు ప్రతిష్ఠించినాడు. ఆ శివాలయంలోనే ఈ భజన కార్యక్రమము ఆరంభమైంది. ఒక వారం రోజులు గడిచాయి. అప్పుడు క్రమంగా ఆ గ్రామస్తులకు ఆ శివలింగంపై కొన్ని గీతలు చారలు కనిపించి కనిపించి చివరకు అవి స్పష్టమైన షిరిడి సాయి సత్యసాయి రూపములను దాల్చాయి. ఆ అద్భుతమునకు ముఖ్యంగా ఆ బాలురకు పరమానందమైంది. ఇప్పటికీ కూడా ఆ గ్రామంలోని శివాలయంలోని శివలింగంలో ఇరువురు బాబా రూపములు చక్కగా కనిపిస్తున్నాయని అచటి వారు చెప్తుంటారు. బాబా మహిమ గ్రామస్తులకు ఆశ్చర్యం కలిగించింది. ప్రశాంతి నిలయంలో కొందరు భక్తులతో భగవాన్ బాబా వారు కొత్తనగట్టపోయి అచటి శివాలయంలోని మహిమను చూడండి అని చెప్పటం కూడా జరిగింది. మీరే నా జీవితం, నా ఊపిరి, నా ఆత్మ అంతా మీరే. మీరంతా నా ప్రతిరూపాలే. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నప్పుడు నన్ను నేనే ప్రేమిస్తున్నాను. మిమ్మల్ని మీరు ప్రేమించేటప్పుడు మీరు నన్నే ప్రేమిస్తున్నారు. నన్ను నేను ప్రేమించుకోవటం కోసమే నా నుండి నన్ను నేను వేరు చేసుకున్నాను. ప్రేమైన బాలలు, మీరే నా ఆత్మ అంటారు స్వామివారు. తర్వాయి నామం 69వ నామము ఓం శ్రీ సాయి భక్తమందారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తమందారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తమందారాయ నమః. భక్తుల కోర్కెలను తీర్చు కల్పవృక్షమైన శ్రీ సత్యసాయినాథునికి నమస్కారము. దివ్య బాలుడైన సత్యము తన తోటి మిత్రులను చిత్రావతి నది ఒడ్డున గల చింత చెట్టు దగ్గరకు తీసుకుని పోయి ఎవరికి ఏ ఫలములు కావాలో వాటిని ఆ చెట్టు కొమ్మల నుండి కోసి ఇచ్చేవాడు. అందుకే ఆ చెట్టుకు కల్పవృక్షం అని పేరు వచ్చింది. ఒకసారి ఎవరికి ఏ ఫలములు కావాలో కోరుకోండి అని సత్యం అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫలమును కోరారు. ఒకరు మామిడి పండు, ఒకరు సపోటా, ఒకరు యాపిలు, అలా తలా ఒక విధంగా అడిగారు. అప్పుడు సత్యము, మీరు కోరినవన్నీ ఆ చెట్టుకు వేలాడుతున్నాయి, వెళ్ళి కోసుకోండి అన్నాడు. విచిత్రం, చింత చెట్టుకు ఆ రకరకాల ఫలములు వ్రేలాడుతున్నాయి. అవి నిజమునకు భక్తుల పుణ్యఫలాలన్నమాట. ఇంటర్వ్యూ గదిలో బాబా ఒక విదేశీయునితో సంభాషిస్తున్నారు. పుట్టపర్తిలో ఏమేమి చూశావు అని బాబా అడిగారు. అందుకు అతడు తాను చూసినవి వరుసనే చెబుతూ కల్పవృక్షం చూశానని అన్నాడు. అప్పుడు బాబా, అది కాదు, నేను కల్పవృక్షాన్ని అన్నారు. నిజమే, సంకల్పమాత్రం చేత చేతనైన ఏదైనా కూడా ప్రసాదించగలిగింది బాబావారే. కల్పవృక్షం కోరిన వాటినే ప్రసాదిస్తుంది, కానీ బాబా కోరకనే ప్రసాదిస్తుంటారు. స్వామి అంటారు, మనిషిని భగవంతుని వైపుకు నడిపించే మార్గాన్ని బాగా చేయడానికే నేను వచ్చాను. ఆ మార్గాన్ని పునరుద్ధరించమంటూ మహర్షులు, సాధువులు, అన్వేషకులు చేసిన ప్రార్థనల ఫలితంగా నేను అవతరించాను అంటారు బాబావారు. తరువాయి నామం 70వ నామం ఓం శ్రీ సాయి భక్తజన హృదయ విహారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తజన హృదయ విహారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తజన హృదయ విహారాయ నమః. భక్తజనుల హృదయాలలో విహరించే శ్రీ బాబా వారికి అభివందనము. 1969వ సంవత్సరం అక్టోబరు 20వ తేదీ నాడు ప్రశాంతి నిలయంలో నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. పూర్ణచంద్ర ఆడిటోరియంలో వేదికపై షిరిడీ సాయినాథుని వెండి విగ్రహము అమర్చబడి ఉంది. ఆ విగ్రహానికి విభూతి అభిషేకం చేయడానికి భగవాన్ బాబా విచ్చేశారు. ముందుగా బాబా ఒక అష్టభుజాంకితమైన ఒక బంగారపు ఆభరణం సృష్టించి షిరిడీ సాయినాథుని నుదుట నొక్కిపెట్టి ఉంచారు.
కిటకిటలాడుతున్న ఆ సభాసదనంలో ముందు వరుసలో ప్రఖ్యాతమైన శాస్త్రజ్ఞుడు సూర్యభగవంతం గారు, నార్వే దేశీయుడైన జాన్సన్ టండ్మన్ ప్రక్క ప్రక్కనే కూర్చొని ఆ సన్నివేశాన్ని ఆసక్తిగా గమనింపసాగారు. అప్పుడు వారు తమలో తాము, వెండి విగ్రహానికి బంగారపు ఆభరణము ఎలా అతుక్కుంటుంది అని తర్కించుకుంటున్నారు. అంతే, అది అతుక్కుపోయింది. బాబా సర్వజ్ఞుడు. ఎవరు ఏ భావాలతో ఉన్నారో బాబాకు తెలుసు. తర్వాత విభూతి అభిషేకం ఉత్సవము కన్నుల పండుగగా ఆశ్చర్యానందాల మధ్య వైభవంగా జరిగింది. కొన్ని వేల మంది చూస్తుండగా కస్తూరి గారు ఖాళీ బిందెను షిరిడి సాయి విగ్రహంపై తలక్రిందులుగా పట్టుకోగా బాబా తమ దివ్యహస్తమును ఆ బిందెలో ఉంచి కదుపుతుండగా బస్తాల బస్తాల విభూది ఎలా పడిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. తరువాత బాబా ఉపన్యాసం ఇస్తూ, కొందరు వెండి విగ్రహానికి బంగారపు ఆభరణం ఎలా అతుక్కుంటుంది అని సందేహపడుతున్నారు. నాకు సృష్టించటం సాధ్యమైనప్పుడు అతికించటం సాధ్యం కాదా బంగారు అన్నారు. ఆ మాటలకు ఆ భౌతిక శాస్త్రవేత్త, విదేశీ ప్రముఖుడు ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. భక్తజనుల హృదయాలలో విహరించే బాబావారికి నమస్కారము. ఒక ఇటలీ దేశపు కళాకారుడు బాబాను దర్శించి వెళ్ళి మరలా కొన్నాళ్లకు తిరిగి వచ్చినప్పుడు, బాబా, నేను ఎందుకని మిమ్మల్ని మరువలేకపోతున్నాను అని అడిగాడు. అందుకు వెంటనే బాబా, నేను నీలో ఉన్నాను కాబట్టి అన్నారు. ఎవరు రాముడో ఎవరు కృష్ణుడో, ఆ రామకృష్ణుడే ఈ సాయి కృష్ణుడు అంటాడు ఒకసారి డాక్టరు బూర్గుల రామకృష్ణారావు గారు. ఓం శ్రీ సాయిరామ్ అండి. తర్వాయి నామములు వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.